ఆదిదేవుడు, శివుడు, పరమేశ్వరుడు, శంకరుడు, భోలాశంకరుడు అని వివిధ రకాల పేర్లతో ఆ పరమశివుణ్ణి పిలుచుకుంటాం. అయితే లింగాకారంలో ఉన్న శివలింగంకు పూజలు చేయడం సంప్రదాయం. ఒక నమ్మకం ప్రకారం శివుడు ఉత్తరా నక్షత్రాన ఒక రాత్రి ఈ భూమిపై అవతరించాడని శివపురాణంలో చెప్పబడింది. సామాన్యుడు సైతం తనను ఆరాధించేందుకు సులువుగా ఉండటం కొరకు శివుడు లింగ రూపం ధరించాడు. jyotirlingam అనగా శివుని భక్తితో కూడిన ప్రాతినిధ్యం. జ్యోతి అంటే ప్రకాశం, లింగం అంటే శివుని చిత్రం లేదా చిహ్నం. jyotirlingam అంటే శివుని ప్రకాశించే ప్రతిరూపం. భారతదేశంలో మొత్తం 12 సాంప్రదాయ jyotirlinga ఆలయాలు ఉన్నాయి. దేశంలోని 12 వేర్వేరు ప్రదేశాలలో 12 శివుని జ్యోతిర్లింగాలు ఉన్నాయి. ఈ 12 జ్యోతిర్లింగాలను దర్శించుకోవడం ద్వారా శివుని అనుగ్రహం మనపై ఉంటుంది. అంతేకాకుండా హిందూ పురాణాల ప్రకారం జ్యోతిర్లింగాలు ఉన్న ఈ 12 ప్రదేశాలలో శివుడు తన భక్తులకు వరం ఇచ్చేందుకు తన అవతారాన్ని ఎత్తాడని చెబుతారు. మరి ఈ 12 జ్యోతిర్లింగాలు ఎక్కడ ఉన్నాయి, వాటి యొక్క విశేషాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. సోమనాథేశ్వర jyotirlingam. సోమనాథేశ్వర దేవాలయం గుజరాత్ రాష్ట్రంలోని సౌరాష్ట్ర జిల్లాలో ప్రావిన్స్లోని కతియావార్ ప్రాంతంలోని ప్రభాస ప్రాంతంలో ఉంది. ఈ ప్రదేశంలో యదువంశానికి ముగింపు పలికిన తర్వాత శ్రీకృష్ణుడు మోక్షాన్ని పొందాడని చెబుతారు. ఈ ప్రదేశంలో జరా అనే వేటగాడు కృష్ణుడి పాదాలను బాణాలతో గుచ్చాడని చెబుతారు. వెరావల్లోని సోమనాథ్ ఆలయం ప్రపంచంలోని అత్యంత గౌరవనీయమైన ప్రసిద్ధ శివాలయాలలో ఒకటి. ఎందుకంటే ఇది 12 జ్యోతిర్లింగాలలో మొదటిది అని నమ్ముతారు. ఈ ఆలయానికి సంబంధించి అనేక ఇతిహాసాలు, కథలు ఉన్నాయి. వాటిలో ఒకటి చంద్రదేవుని కథ. ఒకసారి శాపం కారణంగా చంద్రుడు తన మెరుపును కోల్పోయాడు. శాప విముక్తి కోసం చంద్రుడు ఇక్కడ స్నానం చేసి తన తేజస్సును తిరిగి పొందాడు. అప్పటి నుండి ఇక్కడ ఉన్న జ్యోతిర్లింగాన్ని సోమనాథ అని పిలుస్తారు. అంటే చంద్రుని దేవుడు. శ్రీశైల మల్లికార్జున స్వామి jyotirlingam. శ్రీశైల మల్లికార్జునేశ్వరుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కర్నూలు జిల్లా డోర్నాల్ రైల్వే స్టేషన్ నుంచి 52 కిలోమీటర్ల దూరంలోనూ, హైదరాబాద్కు 230 కిలోమీటర్ల దూరంలోనూ ఉంది. ఇక్కడి కృష్ణానది పాతాళ గంగగా వర్ణింపబడింది. ఈ క్షేత్రం అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటి. పరమేశ్వరుడు భార్య గౌరీదేవితో కలిసి స్వయంభూగా శ్రీ భ్రమరాంబ సహిత మల్లికార్జునుడిగా వెలిశాడు. భూప్రదక్షిణ ఎవరు ముందు చేస్తే వారికి ఘనాధిపత్యం అన్న మాట విని బయలుదేరిన షణ్ముఖుడికి ప్రతి చోట వినాయకుడే ముందుగా కనిపిస్తాడు.
పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం వల్లే ఇలా కనిపిస్తున్నాడని నందీశ్వరుడు చెప్పగా విన్న కుమారస్వామి అలిగి క్రౌంచ పర్వతంపైకి వెళ్ళిపోయి కార్తికేయుడిగా వెలిశాడు. తన తప్పిదం వల్లనే ఇలా జరిగిందని తెలుసుకున్న నందీశ్వరుడు కృష్ణానదీ తీరాన శ్రీశైల శిఖరంలో తపస్సు చేయగా పార్వతీ పరమేశ్వరులు భ్రమరాంబ సహిత మల్లికార్జునుడుగా వెలిశారు. శ్రీరాముడు తన వనవాస సమయంలో ప్రతిష్ఠించిన 1000 లింగాలు, పాండవులు వనవాస సమయంలో ప్రతిష్ఠించిన 5 లింగాలు ఇక్కడే కొలువు తీరినట్లు చెబుతారు. ఆది శంకరాచార్యులు ఇక్కడే శివానందలహరి రాశారని ప్రతీతి. మహాభారతంలో పేర్కొన్న విధంగా శ్రీశైల పర్వతంపై కొలువై ఉన్న శివుడిని పూజించడం వల్ల అశ్వమేధ యాగం చేసినంత ఫలితం లభిస్తుందని ప్రతీతి. మహాకాళేశ్వర jyotirlingam మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని ఉజ్జయిని పట్టణంలో శ్రీ మహాకాళేశ్వర ఆలయం ఉంది. ఈ దేవాలయం రుద్రసాగరం సమీపాన ఉంది. ఇది క్షిప్ర నదీ తీరంలో మంత్రశక్తి వల్ల ఉద్భవించిన ఏకైక స్వయంభూ jyotirlingam. తాంత్రిక మంత్రాలతో నడుపుతున్న జ్యోతిర్లింగాలయం ఇది. ఆలయ ముఖద్వారం దక్షిణాభిముఖంగా, గర్భగుడిలో శ్రీచక్ర యంత్రం తిరగవేసి ఉండటం ఇక్కడి ప్రత్యేకత. 5 అంతస్తుల్లో ఉన్న ఆలయంలో మహాకాళేశ్వరుడికి ప్రాతకాలం భస్మాభిషేకం చేస్తారు. ఇక్కడ కాలభైరవునికి మద్యం నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ దేవాలయంలోని మహాకాళేశ్వరుని విగ్రహాన్ని దక్షిణామూర్తి అని కూడా అంటారు. ఉజ్జయినిలో శివలింగాలు 3 అంతస్తులుగా ఉంటాయి. అన్నింటికంటే కింద మహాకాళేశ్వర లింగం, మధ్యలో ఉండేది ఓంకారలింగం, ఆ పైన ఉండేది నాగేంద్ర స్వరూపలింగం. రామేశ్వర jyotirlingam తమిళనాడు రాష్ట్రంలో శ్రీరామేశ్వరాలయం ఉంది. పురాణ గాథ ప్రకారం రావణ వధ అనంతరం శ్రీరామచంద్రమూర్తి సేతువుని దాటి భారతదేశానికి వస్తాడు. బ్రాహ్మహత్యా పాతకాన్ని తొలగించుకునేందుకు శ్రీరాముడు కాశీ నుంచి శివలింగం తెమ్మని హనుమంతుడిని ఆజ్ఞాపిస్తాడు. సుముహూర్త సమయం దాటిపోతుండటంతో సీతాదేవి సముద్ర తీరంలోని ఇసుకతో లింగం చేసి ప్రతిష్ఠించింది. ఇంతలో కాశీ నుంచి శివలింగాన్ని తెచ్చిన ఆంజనేయుడు ఇసుక లింగాన్ని తోకతో లాగేయాలని ప్రయత్నించినా రాలేదు. గర్వభంగమైన ఆంజనేయుడు శివునికి పక్కనే తాను తెచ్చిన లింగాన్ని ప్రతిష్ఠించాడు. రామేశ్వరంలో 2 లింగాలు మనం గమనిస్తాం. రాముడు ప్రతిష్ఠించిన కారణంగా రామేశ్వరంగా ప్రసిద్ధి. రామేశ్వరంలోని నీటి కొలనుల్లో స్నానమాచరిస్తే సమస్త బాధలు పోతాయని భక్తుల విశ్వాసం. ఓంకారేశ్వర jyotirlingam మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని ఖాండ్వా జిల్లాలో ఈ పుణ్యక్షేత్రం ఉంది. వింధ్య పర్వత సానువుల్లో నర్మదా నదీ తీరంలో ఓంకారేశ్వరుడు వెలిశాడు. సంస్కృత ఓం ఆకారంలో వెలిసిన ఈ క్షేత్రంలోని ఓంకారేశ్వర లింగం, అమరేశ్వర లింగం పక్కపక్కనే ఉండటం విశేషం. ఈ దివ్యక్షేత్రాలను ఆకాశం నుంచి చూస్తే ఓం ఆకారంగా కనిపిస్తుందట. అందుకే దీనికి ఓంకారేశ్వర క్షేత్రం అని పేరు. శ్రీ భీమేశ్వర jyotirlingam మహారాష్ట్రలోని సహ్యాద్రి కొండల్లో పూణేకు 110 కిలోమీటర్ల దూరంలో కృష్ణానది ఉపనది భీమనది ఉద్భవ ప్రాంతంలో భీమశంకర జ్యోతిర్లింగం వెలిసింది. కుంభకర్ణుని కుమారుడు రాక్షస భీముని నాశనం చేసే ఈశ్వరుడి రూపంలో ఈ లింగం ఉంటుంది. భీమేశ్వర ఆలయాన్ని 13వ శతాబ్దంలో నాగరా పద్ధతిలో పీష్వాలా దీవాన్ అయిన నానా ఫడ్నవీస్ నిర్మించినట్లు చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తుంది. ముంబై, పూణే, ఔరంగాబాద్, అహ్మద్ నగర్ ప్రాంతాల నుంచి వివిధ రకాల రవాణా సౌకర్యాలు ఈ స్థలానికి ఉన్నాయి. ముంబై, పూణే నుంచి బస్సు సౌకర్యం ఉంది. శ్రీ త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం మహారాష్ట్రలోని నాసిక్కు 30 కిలోమీటర్ల దూరంలో శ్రీ త్రయంబకేశ్వర ఆలయం ఉంది. బ్రహ్మ విష్ణువుల ప్రార్థనలతో స్వయంభువుగా వెలసి బ్రహ్మతో త్రయంబకేశ్వరుడిగా కీర్తనలు అందుకున్నాడు ఆ పరమేశ్వరుడు. ఇక్కడి శివలింగం చిన్న గుంట వలె కనిపిస్తుంది. అందులో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల ప్రతీకగా మూడు చిన్న లింగములు ఉన్నవి. శ్రీ ఘృష్ణేశ్వర జ్యోతిర్లింగం. ఘృష్ణేశ్వర అంటే కరుణించే ప్రభువు అని అర్థం. పరమేశ్వరుడు కాంతిలింగంగా పూజలు అందుకుంటున్న ఈ ఆలయం ఔరంగాబాద్లోని వేర్గుల్లో ఎల్లోరా గుహలకు దగ్గరగా ఉంటుంది. ఈ క్షేత్రంలో ఘృష్ణేశ్వరుడిగా అవతరించిన పరమేశ్వరుడిని దర్శించుకుంటే సంతాన వృద్ధి కలిగి కోరిన కోరికలు నెరవేరుతాయట. ఓ భక్తురాలి కోసం స్వామి ఇక్కడ స్వయంభువుగా కొలువుదీరాడట. శ్రీ నాగనాథేశ్వర జ్యోతిర్లింగం గుజరాత్లోని ద్వారకా నుండి 18 కిలోమీటర్ల దూరంలో ఉన్న నాగేశ్వరాలయం శివునికి అంకితం చేయబడింది. ఈ ఆలయం శివ పురాణంలో కూడా ప్రస్తావనను పొందింది. ఇది 12 జ్యోతిర్లింగాలలో ఒకటి. నాగేశ్వరుని రూపం అనగా పాములతో నిండిన శరీరం అని అర్థం. నాగేశ్వరుని రూపంలో ఉన్న శివుడు ఒకసారి దారుక అనే రాక్షసుడిని అతని సైన్యాన్ని ఓడించి అతని భక్తులలో ఒకరైన సుప్రియను రక్షించాడని వచనం పేర్కొంది. అప్పటి నుండి ఈ ఆలయాన్ని నాగేశ్వరాలయంగా పిలుస్తారు. శ్రీ వైద్యనాథేశ్వర జ్యోతిర్లింగం జార్ఖండ్ రాష్ట్రంలో సంతాల్ పరగన ప్రాంతంలో డియోగర్ జిల్లాలో శ్రీ వైద్యనాథేశ్వరాలయం ఉంది. మహారాష్ట్రలోని కట్నీపూర్ దగ్గర పెద్ద శివాలయాన్ని కూడా శ్రీ వైద్యనాథ జ్యోతిర్లింగంగా పూజిస్తున్నారు. ఈ రెండిటి నేపథ్యము రామాయణ అంతర్గత రావణాసురుడి కథతో ముడిపడి ఉంది. ఈ లింగాన్ని పూజిస్తే వ్యాధులు నయం అవుతుండటం వలన శ్రీ వైద్యనాథేశ్వరుడిగా పిలుస్తారని ప్రతీతి. శ్రీ విశ్వనాథేశ్వర జ్యోతిర్లింగం. శ్రీ విశ్వనాథేశ్వరుడి జ్యోతిర్లింగం కాశీక్షేత్రంలో ఉంది.
గంగా నది తీరంలో బౌద్ధ, జైన మతాల వారు, హైందవులు, అనేక మంది తీర్థయాత్రికులు కాశీ విశ్వేశ్వరుడిని దర్శించుకుంటారు. అవిముక్త జ్యోతిర్లింగంగా నిలిచే విశ్వేశ్వరాలయం బంగారు శిఖరాలను కలిగి ఉంది. విశ్వనాథ ఆలయం సన్నిధిలో విశాలాక్షి శక్తిపీఠం ఉంది. కాశీలో ఎన్నో ఆలయాలు, గంగానదీ తీరంలో మరెన్నో స్నాన ఘట్టాలు ఉన్నాయి. ఈ క్షేత్రంలో స్నాన, దాన, హోమం చేసిన వారికి ఈశ్వర వరప్రసాదంతో మరుజన్మ ఉండదని ప్రతీతి. శ్రీ కేదారేశ్వర jyotirlingam ఉత్తరాఖండ్ రాష్ట్రంలో కేదారేశ్వరాలయం ఉంది. ఏప్రిల్ నుంచి నవంబర్ వరకే ఈ ఆలయం తెరుస్తారు. విష్ణుమూర్తి నరనారాయణులుగా కొన్ని వేల సంవత్సరాలు శివుని ధ్యానించి తపస్సు చేసి లోక కళ్యాణం కొరకు ఈ లింగాన్ని ప్రతిష్ఠించినట్లు పురాణ కథ. బొందితో స్వర్గానికి వెళ్లేందుకు పాండవులు ఈ ఆలయాన్ని సర్వాంగ సుందరంగా నిర్మించారని ప్రతీతి. అంతరాలయంలో నేటికి పాండవులు, ద్రౌపది విగ్రహాలు ఉన్నాయి. ఆదిశంకరాచార్యుల సమాధి, శివపార్వతుల తపోభూమి, ఆది దంపతుల కళ్యాణ సమయంలోని హోమగుండం నేటికీ దర్శించవచ్చు. భారతదేశంలోని వివిధ ప్రాంతాల్లో ఉన్న ఈ జ్యోతిర్లింగాలకు ప్రతి ఒక్కదానికి విశేషమైన ప్రత్యేకత ఉంది. ఈ 12 జ్యోతిర్లింగాలపై శివుని ప్రత్యేక ఆశీస్సులు ఉంటాయని, అక్కడ పూజలు చేసిన వారికి శివుని కృప లభిస్తుందని భక్తుల విశ్వాసం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనతో మనం ఇంకో మంచి మాటతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.